ఇతనికి అనేక నామములు ఉన్నాయి. ఉన్నాయి సంతి అంటే ఉన్నాయి అని అర్థం ఇక్కడ. అలాగ అనేక నామములు ఉన్నాయి, అనేక రూపాలు ఉన్నాయి ఆయనకి. అంటే సాక్షాత్ భగవానుడు, కానీ అనేక నామములతో అనేక రూపములతో ప్రకాశిస్తూ ఉంటాడు. అందులో నామాని కృత్వాభివదన్ యదాస్తే అని వేదమే చెప్తోంది కదా. కానీ అనేక నామములు అనేక రూపములు ఉన్నాయి ఇతనికి. అవన్నీ గుణకర్మాను రూపాన్ని, ఆయన ప్రకటించిన గుణముల నుంచి, ఆయన ఆచరించిన లీలల నుంచి ఆ పేర్లు వస్తాయి. ప్రకటించిన గుణములు అంటే నిజానికి నిర్గుణుడే, కానీ ప్రకటించిన గుణములు ఆ దివ్య గుణములు బట్టి, దివ్యములైనటువంటి కర్మల బట్టి, అంటే లీలల బట్టి ఆయనకి పేర్లు ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే ఇదివరకున్న పేర్లే ఇప్పుడు చెయ్యబోయే లీలల బట్టి మళ్ళీ ఆ పేర్లు వచ్చేస్తాయి ఆయనకి. ఇది రహస్యం అండి. అంతేగాని ఇప్పుడే ఉన్నాయని సంతి అని చెప్పడంలో ఉన్నాయి అని చెప్పాడు ఇక్కడ. కానీ తర్వాత ఆయనకి రాబోతున్న పేర్లు, పట్టాభిషేకం చేస్తే గోవింద పట్టాభిషేకం, గోవిందుడు అయ్యాడు. అదేవిధంగా దామోదరుడు అవుతాడు. అయితే ఇవన్నీ తాను చేస్తున్న గుణకర్మల బట్టి ఆ పేర్లు వస్తాయి అని భవిష్యత్ చెప్పాలి కదా. సంతేనెందుకు వర్తమానం చెప్పాడు అంటే లీల బట్టి అప్పుడు ఒక అర్థం ఉంది, కానీ ఆ పేరు ఇదివరకే ఆయనకుంది, అప్పుడు మళ్ళీ వస్తుంది అని అర్థం. అది ఎలాగనే తర్వాత వారం చూద్దాం. అది కృష్ణ నామాలు ఇక్కడ నిజానికి చెప్పాలంటే ఏ అవతారంలో కూడా ఇన్ని నామములు భగవానుడికి లేవండి ఇక్కడ, ఏ అవతారంలో కూడా. ఇందులో చెప్పడానికి ఏమీ సందేహించం. మిగిలిన అవతారాల్లో అతను ఫలానా వాడికి పుత్రుడు అని చెప్పే నామం ఉండొచ్చు, ఇంకేదో సంబంధ నామాలు ఉండొచ్చు. కానీ ఆయన చేసిన లీలలు బట్టి ఆయనకి అనేక నామాలు వచ్చాయి. కృష్ణ పరమాత్మకి కేశవ అని నామం వస్తుంది, అది రావడానికి ఇంకా సమయం ఉంది. ఆ కేశవ నామానికి ఇదివరకే ఉంది. అది కేశవ నారాయణ అని ఆచమనం చేస్తున్నామంటే ఆయన పుట్టకముందే ఆయనకు ఉన్నది ఆ నామం. ఎక్కడుంది? ఋషిభిపరిగీతాని తాని వక్ష్యామి. వేదముల యందు ఋషులు దాన్ని పలికారు, దర్శించారంతే. వాళ్ళని రాశారా భగవన్నామములు అవన్నీ కూడా. ఆ నామములే అవతారంలో ఒక్కొక్కటి వచ్చేస్తుంటాయి ఆయనకి, ఆయన చేసిన పని బట్టి. అంటే చేసిన పని బట్టి వచ్చినప్పుడు ఒక అర్థం ఉంటుంది, ఇదివరకే వేదముల యందు ఇంకొక అర్థం ఉంది. ఆ వేదములు ఉన్న అర్థం పరమాత్మ అనే అర్థాన్ని చెప్తుంది. ఇప్పుడు రాబోయే అర్థము ఆయన చేసిన లీల బట్టి వస్తుంది. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే ప్రతి నామానికి రెండు అర్థాలు, లీలార్థం పరమార్థం అని రెండు వెతకాలి. ఇప్పుడు కృష్ణ అనే నామం ఉంది, లీలార్థం తీసుకుందాం. లీలార్థము అంటే ఇప్పుడు ఆయన ఈ రూపముతో ఉంటూ ప్రకటించిన దానిని లీల అంటారు, అంతే కదా. లీలార్థం ఏమిటి? నల్లనివాడు, అంతే. నల్లగా ఉన్నాడు కనుక నల్లనివాడు. పరమార్థం ఏమిటి ఇప్పుడు చూడాలి ఇక్కడ. కనుక దీనికి మంత్రశాస్త్రములు నిరుక్తములు చెప్పిన వాటి ప్రకారంగానే చెప్పుకుందాం. కృషిర్భూవాచకో శబ్ద నశ్చ నిర్వృతి వాచక అన్నారు. కృష్ణ ఒక్క నామానికి అర్థ వివేచన చేసినట్లయితే ఆ దేవత సంతోషిస్తుందట, ఋషులు సంతోషిస్తారట. మనకు ఆ భాగ్యం ఇవాళ వచ్చింది. కృష్ణనామ నిరుక్తం చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఎన్ని అర్థాలు ఉన్నాయో. కృష్ణ, కృష్ అంటే భూసత్తాయాం అనే ధాతువు అది.
కృషిర్భూవాచకో శబ్ద. భూ అంటే ఉనికి అని అర్థం. కృష్ అంటే ఉండువాడు, కేవలం ఉనికి అయినవాడు, సత్తా మాత్రం అన్నారు ఇక్కడ. కేవలం ఉనికి అయినవాడు. దీనికే సంస్కృతంలో మరొక శబ్దం సత్, అంటే ఎప్పుడూ ఉండేవాడు అర్థం కృష్ శబ్దానికి అర్థం. ఇక్కడ నా నకారం నిర్వృతి వాచక, ఆనందము అని అర్థం. ఏ ఆనందం? చిదానందం. కనుక నా అంటే చిదానందం, కృష్ అంటే సత్. ఇప్పుడు కృష్ణ రాసి అర్థాల కింద రాయండి సత్ చిదానందం. కనుక సచ్చిదానంద అని అర్థం కృష్ణ శబ్దానికి. ఇప్పుడైతే నల్లని వాడు అర్థం చెప్పారు. వేదములందు ఏమి అర్థం దానికి? సచ్చిదానంద రూపుడు. ఇంకా చాలా ఉన్నాయి నాయన అన్నాడు. కర్షతీతి కృష్ణ, కర్షించువాడు. మనం ఈ పదం వాడుతూ ఉంటారు, కొత్తది కాదు. ఆకర్షణ అనే వాటి ఉందా? ఆకర్షించేటండి అని. ఆకర్షించడం అంటే అర్థం ఏంటండి? లాగేశాడని అర్థం నిజానికి. అంటే అటు ఇటు చూపు తిప్పకుండా తన వైపు లాగితే ఆకర్షించాడు అంటారు ఇక్కడ. ఆ ఉపసర్గ ఆసమంతా కర్షించడం లాగుట, లాగేవాడు. కృష్ణుడు అంటే లాగేవాడు. దీనికి ఎన్నైనా అర్థాలు చెప్పుకోవచ్చు, అన్నీ లాగేస్తాడు ఆయన ఇక్కడ. అసలు కృష్ణుడు గురించి చెప్తే ఎలాంటి వాడైనా సరే ఆయన వైపు ఆకర్షితుడవుతాడు. సర్వజగత్తుని ఆకర్షించేవాడే కృష్ణుడండి. అంతేకాదు, ఎటువంటి గ్రహాన్నైనా సరే ఆకర్షించగలిగే అంతరిక్షలు ఉన్నాయట. బట్ కృష్ణ బిలములు అంటారు ఇక్కడ. అది చూసే కాళీయో కాలమో గుర్తొచ్చిందేమో ఋషులకి. వాటి పేరే కృష్ణ బిలములు. ఆ వైపు గ్రహాలు కానీ పెద్ద పెద్ద నక్షత్రాలున్నా లాగేయగలుగుతుంది ఇక్కడ. అంటే ఒకప్పుడు నక్షత్రంగా ఉండి నక్షత్రం అంతరించిపోయిన తర్వాత ఏర్పడే శక్తి లేదు ఇక్కడ. దాని ఆకారం నల్లగా ఉంటుందిట. ఆశ్చర్యం. మొత్తానికి సర్వ జగత్తుని తనలో లాక్కునేటటువంటి కాలస్వరూప, కాలస్వరూపుడు. ఈ మాట ఆయనే చెప్పాడు గీతలో, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ. సర్వజగత్తును లాక్కుంటాడు. అంతేకాదు, ఆయన లాక్కోవడం ఎలా ఉంటుందంటే, కొందరు లాక్కుంటే కొంతసేపు బయటపడేస్తారు, ఈయన లాక్కుంటే మరి బయటికి రానివ్వడు. యద్గత్వా నివర్తంతే తద్ధామ పరమం మమ. ఎవడు లాగితే తిరిగి వెనక్కి రామో అంటే కైవల్యాన్ని ఇవ్వగలడు. కనుక తనలోకి లాక్కోవడానికి వచ్చిన అవతారం కృష్ణావతారం. ఎవరెవరు తన వద్దకు వచ్చారో వాళ్ళందరినీ తనలో లాక్కున్నాడండి. అలా కైవల్య ప్రధానం. కానీ కృష్ణ అనే మాటే చాలు ముక్తినిస్తాడని చెప్పేస్తుంది. అంతేకాదు, ఇంకొకటి కర్షణము చేయుట అంటే పనికి మాలినవన్నీ తీసిపారేసేవాడని అర్థం. ఇక్కడ ఒక కర్షకుడు ఉంటాడు. కర్షకుడు అంటే వ్యవసాయదారుడు. ఆయన పనికిమాలిన కలుపు మొక్కలు అన్ని తీసేసి చక్కగా పంట పండిస్తాడు. ఇక్కడ అంటే మన దగ్గర పనికిమాలిన పొలం ఉందిట. దాని మొదటి లక్షణం నిస్సారం. రెండవది బండరాళ్ళు ఉన్నాయి దాని నిండా, మెత్తదనం ఎక్కడా లేదు. మూడవది పనికిమాలిన ముళ్ళ కంపలు లాంటివి ఉన్నాయి ఇక్కడ.
ఒకటి నిస్సారము, ఎందుకంటే అనేక జన్మల్లో విషయవాసనలు తీసి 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 నిస్సారం అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే రకరకాల పంటలు పండిస్తే భూమి నిస్సారం అయిపోతుందట. అలా రకరకాల విషయాలు అనుభవించి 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 వచ్చిన జీవుడికి నిస్సారం అయిపోయింది. రెండవది పోనీ మృదుత్వం మెత్తదనం ఉందంటే కాఠిన్యం వచ్చేసింది, బండరాళ్ళలాగా. పైగా పనికి మాలినవన్నీ ఉన్నాయి అసలు తప్ప, అవన్నీ కలుపు మొక్కల్లో ఉన్నాయి, ముళ్ళ కంపల్లో ఉన్నాయి. ఇలాంటి పొలం ఇచ్చి దీన్ని దున్నవయ్యా అంటే అవార్డు పొందిన వ్యవసాయదారుడు కూడా నా వల్ల కాదంటాడు. అలాంటి పొలం అది దున్నగలిగే శక్తి ఈయన ఒక్కడికి ఉందిట. అది జగదఘకర్షిత్వం వా, జగత్ అఘకర్షిత్వం వా, జగత్తులో ఉన్న సర్వ పాపాలు లాగిపారేసి జ్ఞానం ఆనందం అనే పంట పండించేవాడయ్యా ఆయన. అందుకే కృష్ణ శబ్దానికి ఎన్ని అర్థాలు ఉన్నాయి చూడండి. ప్రత్యర్థం అంత గొప్పది అని కృష్ణనామ అర్థం చెప్పుకుంటే విశేషం, వింటే మరింత విశేషం. ఆ భాగ్యం మనకి వాళ్ళు వచ్చింది. మరి గర్గమహాముని అలాంటి అర్థం ప్రకటించాడు ఇక్కడ. ఇది కృష్ణ శబ్దానికి ఎన్ని రకాల అర్థములు.